కూతురు చనిపోతే అంత్యక్రియలు చేయకుండా ఇంట్లో పెట్టుకొని 4 రోజులు ప్రార్థనలు చేశారు.
అదే చనిపోయి కూడా 4 రోజులైంది. నిన్ననే మాకు తెలిసింది. నిన్న మహాశివరాత్రి సందర్భంగా కూడా నిన్న మాకు తెలిసింది. తెలిస్తే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము. ఈ రోజు వచ్చేసి ఈ శవాన్ని ఇక్కడికి వెళ్ళి తరలించాలని కోరాము. అదే విధంగా వాసన కూడా వస్తుంది కాబట్టి వీలైనంత త్వరలోనే ఈ శవం.
నిజంగా ఇది చాలా అమానుషమైనటువంటి ఘటన. బహుశా గతంలో ఎన్నో జరిగి ఉండొచ్చు, కానీ ఇది కాస్త డిఫరెంట్. hyderabad kukatpally రామకృష్ణ నగర్లో జరిగింది ఈ దారుణమైనటువంటి ఘటన. శ్రీ సాయి భరద్వాజ అపార్ట్మెంట్స్లో యేసురత్నం అలాగే శమంతకమణి అనే భార్యాభర్తలు అద్దెకుంటున్నారు. యేసురత్నం రిటైర్డ్ ఏఎస్ఐ. ఆయన స్వస్థలం Andhra Pradesh లోని ఏలూరు, హైదరాబాద్లోని రామకృష్ణ నగర్ భరద్వాజ అపార్ట్మెంట్లో అద్దెకుంటున్నారు. ఆయనకి ముగ్గురు కూతుర్లు. ముగ్గురు కూతుర్లకి వివాహం అయితే అవ్వలేదు. సుమారు 40 సంవత్సరాల వయసు ముగ్గురికి కూడా, 35 పైన 40 లోపు. అయితే ముగ్గురులో మూడో కూతురు శైలజ. ఆమె అనారోగ్య కారణంగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ నెల 13వ తారీఖున మృతి చెందింది. ఈమె మృతి చెందిన తర్వాత అసలైనటువంటి మూఢనమ్మకం, మూర్ఖత్వం, తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి అమాయకత్వం బయటకు వచ్చింది. చర్చి పాస్టర్లు వారిని నమ్మించినటువంటి తీరు, వారిని మభ్యపెట్టినటువంటి విధానం ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఆ కుటుంబం చేసినటువంటి పనికి నిదర్శనం. సాధారణంగా ఎవరైనా చనిపోతే అది ఏ మతంలోనైనా సరే వెంటనే 24 గంటల్లోపు అంత్యక్రియలు చేయడం సర్వసాధారణంగా మనం చూస్తుంటాం. కానీ ప్రార్థనలు చేస్తే యేసు ప్రభు వచ్చి బ్రతికిస్తాడు అనేటువంటి నమ్మకం ఒక చనిపోయినటువంటి వ్యక్తికి, చనిపోయిందని డాక్టర్లు ధృవీకరించినటువంటి వ్యక్తి బ్రతుకుతుంది అనే ఆశతో 4 రోజులు ఇంట్లో పెట్టి ప్రార్థన చేశారు అంటే కాస్త వినడానికి ఆశ్చర్యంగా, కొన్నిసార్లు ఇబ్బందిగా, మరికొన్నిసార్లు బాధగా, వాళ్ళ అమాయకత్వాన్ని, మూర్ఖత్వాన్ని, మూఢనమ్మకాన్ని చూసిన తర్వాత తిట్టాలనిపించేలా ఉంటుంది. ఆ అమ్మాయిని, ఆ చనిపోయినటువంటి డెడ్ బాడీ, ఆ డెడ్ బాడీని ఇంటికి తీసుకొచ్చి 3వ ఫ్లోర్లో ఉంటారట. మరి చుట్టుపక్కల మనం అపార్ట్మెంట్లో ఉంటున్నామంటే మన ఫ్లాట్లో ఏం జరుగుతుంది అనేది చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది. పలానా యేసురత్నం గారి అమ్మాయి అట హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించింది, ఈరోజు అంత్యక్రియలు చేస్తారేమో అని చుట్టుపక్కల వారు అనుకుంటారు కదా. అలా అనుకుంటున్నటువంటి సందర్భంలో ఈ డెడ్ బాడీని ఇంటికి తీసుకొచ్చారు. 3వ ఫ్లోర్లోకి వెళ్ళిపోయారు, తలుపులు వేసేసుకున్నారు, ఇక బయటికి రావట్లా. చుట్టుపక్కల వాళ్ళు ఏంటి యేసురత్నం గారు అమ్మాయి శైలజ చనిపోయింది, అంత్యక్రియలు జరపట్లేదేంటి అనేటువంటి ఆలోచనలో ఉంటారు.
మరి అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. అతని భార్య శమంతకమణి గారు ఆమె బయటకు వస్తుందంట, వెళ్ళిపోతుందంట, మళ్ళీ తలుపులు వేసుకుంటున్నారు. 4 రోజులు గడిచింది, అంత్యక్రియలు చేయట్లేదు. 13వ తారీఖు జరిగింది ఈ ఘటన. 4 రోజులు గడుస్తుంది, అంత్యక్రియలు జరగట్లేదు. ఎందుకు, ఏం జరుగుతుంది అసలు లోపల అనేటువంటి ఉత్కంఠ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్లో ఉంటుంది. ఖచ్చితంగా నైబర్స్ అంటే పలానా ఇంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఛానల్స్లో కూడా వారి పర్సనల్ లైఫ్ని చెప్తే వ్యూస్ బాగా వస్తాయి, వ్యూవర్షిప్ బాగుంటుంది, సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది. ప్రతి వ్యక్తికి కూడా అవతల వాడు ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకోవాలనే ఉత్కంఠ ఉంటుంది. దానివలన కొన్నిసార్లు కొన్ని సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. ఎగ్జాంపుల్, అవతల వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారు, గొడవ ఏం జరుగుతుందని తెలుసుకోగలిగే పక్కన నైబర్స్ ఉన్నారనుకోండి, కొంతవరకు గొడవలు కంట్రోల్ చేయొచ్చు, లేదా వాళ్ళు కొట్టుకుంటుంటే విడదీయొచ్చు, లేదా ఆత్మహత్య చేసుకుంటే కాపాడొచ్చు. నైబర్స్ వల్ల కూడా కొన్నిసార్లు కొన్ని ఉపయోగాలు ఉంటాయి. మనం ప్రతిసారి చుట్టుపక్కల వాళ్ళని తిట్టుకుంటాం, పిల్లిలా మా విషయాలన్నీ వింటుంటారని. కానీ కాదు, పిల్లిలా కాదు, వాళ్ళు వినడం కూడా కొన్నిసార్లు మనకు మంచిదే. అయితే ఈ యేసురత్నం గారి ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు అంత్యక్రియలు చేయట్లేదు అనేటువంటి ఉత్కంఠ అందరిలోనూ ఉంది కదా. 4 రోజులు వెయిట్ చేశారు. వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు ఎంతకీ బయటికి రావట్లేదు. పైగా ఇంట్లో నుంచి దుర్వాసన వస్తుంది. 4 రోజులు డెడ్ బాడీ ఇంట్లో ఉండమంటే ఎంత ఫ్రీజ్ చేసినా, ఎంత ఫ్రీజర్లో పెట్టినా, వాళ్ళు ఐస్ బాక్స్ ఏది తెచ్చారంట, ఏది మన మార్చురీ బాక్స్, దానిలో పెట్టారు. దానిలో పెట్టినా స్మెల్ వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మరి ఇట్లా పలానా ఆవిడ చనిపోయిందంటే ఇంతవరకు అంత్యక్రియలు చేయలేదు, 4 రోజులు గడుస్తుంది అని చెప్పి చెప్పడంతో పోలీసులు వచ్చి ఎంత డోర్లు కొట్టినా తీయట్లేదంట. అంటే ప్రార్థనలో మునిగిపోయారు, యేసుప్రభు వచ్చి రక్షిస్తాడు అనేటువంటి భ్రమలో ఉన్నారు వాళ్ళు. తీరా పోలీసులు ఏం చెప్పారంటే, మర్యాదగా మీరు తలుపులు తీస్తే ఓకే, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తలుపులు బద్దలు కొట్టేసి శవానికి అంత్యక్రియలు చేసేస్తారు అని అనగానే అప్పుడు డోర్లు తీశారు. బయటకు వచ్చి ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, జీసస్ వచ్చి బ్రతికిస్తాడు అని ప్రార్థనలు చేస్తున్నామండి. 3వ రోజు యేసు ఎలా అయితే లేచి వచ్చాడో అలానే నా కూతురు కూడా వస్తుంది, లేదా బ్రతికిస్తాడు అనే నమ్మకంతో ప్రార్థనలు చేస్తున్నా ఉన్నారంట. ఒక్కసారిగా షాక్ అయ్యారు స్థానికులు, పోలీసులు. వెంటనే ఆ డెడ్ బాడీని మీ స్వస్థలం ఏలూరుకు పంపించుకునే ప్రయత్నం చేయండి అని వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి పోలీసులు వచ్చారు. అంటే ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నారు ప్రజలు. ప్రార్థన, నేను గతంలో అనేక వీడియోల్లో చెప్పాను, మనం యేసు ప్రభువుని నమ్మినా, అల్లాని నమ్మినా, శ్రీకృష్ణుని నమ్మినా ఆ మతంలో ఉండేటువంటి ధర్మాన్ని పాటించండి, మంచిని బోధించండి, నలుగురికి సహాయం చేయండి. మూఢనమ్మకాలను మాత్రం స్ప్రెడ్ చేయొద్దు, మూర్ఖత్వంతో బ్రతకొద్దు. ఎంతకాలం ఈ మూఢనమ్మకాలు, ఎన్నేళ్ళు ఈ మూర్ఖత్వం? మనుషులు ప్రాణాలు పోతుంటే చంటి పిల్లల్ని చంపేస్తా ఉన్నారు. ప్రార్థన అనే మోసం, ప్రార్థన అనే పేరుతో పాస్టర్లు డబ్బులు దండుకోవడానికి నిత్యం లేచిన దగ్గర నుంచి అదే పని.
ఏ ఒక్క పాస్టర్ అయినా గుళ్ళో దశమ భాగాలు తీసుకోకుండా నిస్వార్థంగా ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తిని చూపించండి. తన సొంత డబ్బులతో సేవ చేస్తున్న వ్యక్తిని చూపించండి. ఇక్కడ ఏం జరుగుతుంది? వారి స్వార్థం కోసం ప్రజల మెదళ్ళలో యేసు అనేటువంటి దేవుడు, యేసు ప్రభు రక్షిస్తాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని పెట్టారు. ఆ నమ్మకం వల్ల ఒకరికి ఒకరు కొట్టుకొని చచ్చి, ఒకరికి ఒకరు మూర్ఖత్వంతో బ్రతికి, లాస్ట్ టైం మనం ఎన్నో వీడియోస్లో చూసాం, ఒక పాస్టర్ పిల్లాడికి ఆరోగ్యం బాగోపోతే 3 రోజులు చర్చిలో పెట్టి ప్రార్థనలు చేశాడు. ఆ తర్వాత ఆ పిల్లాడు చనిపోయాడు, హాస్పిటల్కి కూడా పోనీలేదు. కానీ ఆ పాస్టర్కి ఏదైనా అయితే వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు, ట్రీట్మెంట్ చేయించుకుంటాడు. దేవుడు వచ్చి రక్షిస్తాడు అని చెప్పే పాస్టర్లు వాళ్ళు ట్రీట్మెంట్ ఎలా చేయించుకుంటున్నారు అని వీళ్ళు మాత్రం అడగరు. హిందూ మతంలో ఒకప్పుడు విపరీతమైన మూఢనమ్మకం ఉండేది. బొట్టు పెడితే తగ్గుతుంది, అంతరం కడితే తగ్గుతుంది, దర్గాకి పోయి అంతరం కట్టించుకుంటారు హిందువులు మరీ విచిత్రంగా. అసలు ప్రపంచంలోనే అతి పురాతనమైన మతం హిందూ మతం అని చెప్తుంటే మరి హిందువులు దర్గాకి లేదంటే వేరే పాస్టర్ దగ్గరకు వెళ్ళి అంతరాలు కట్టించుకుంటూ ఉంటారు. మరి ఇది ఎక్కడున్నటువంటి సిస్టమ్ నాకైతే అర్థం కాదు. అతి పురాతనమైన మతం హిందూ మతంలోనే మూఢనమ్మకాలు ఉన్నాయని నేను చెప్తుంటే మిగిలిన మతాల్లో విపరీతమైన మూఢనమ్మకాలు వచ్చేసినాయి. ఈ మూఢనమ్మకాల వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయి. హిందువులు కొంతవరకు అప్డేట్ అయ్యారు ఒక రకంగా. 100% ఈరోజు హిందువులు మూఢనమ్మకాలు నమ్మట్లేదండి, తగ్గించారు కొంతవరకు. వాళ్ళు నమ్మేటువంటి నమ్మకంలో సైన్స్ ఏదైతే దాగి ఉందో వాటిని మాత్రమే నమ్మడం మొదలుపెట్టారు. సాంబ్రాణి వెలిగిస్తే ఇంట్లో స్వచ్ఛమైనటువంటి సువాసన వస్తుందని నమ్ముతారు, దానికి వెలిగిస్తున్నారు. కొబ్బరికాయ కొడితే, గంట కొడితే, గంట కొట్టడం వెనక ఆ సౌండ్ విన్న దానిలో కూడా సైన్స్ ఉందని నమ్మారు. అది సైన్స్ పరంగా ప్రూవ్ అయింది, దాన్ని నమ్మారు. ఇట్లాంటి సైన్స్తో ముడిపడి ఉన్నటువంటి అంశాలను నమ్మారు, మిగిలిన వాటిని వదిలేశారు. మరి తర్వాతి కాలంలో ఈ మధ్యలో వచ్చినటువంటి మతాల్లో మూఢనమ్మకాలు బాగా ఎక్కువైపోయింది. సో దానివల్ల ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఈరోజు చూడండి ఎంత అమానుషమైనటువంటి ఘటన అది. కూతురు చనిపోతే బంధువులను పిలిచి అంత్యక్రియలు చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఎక్కడైనా ఉందా చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి బ్రతకడం? ఎందుకు ఇలాంటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చేస్తున్నారు? చుట్టుపక్కల వాళ్ళు ఏం చెప్తున్నారు? వీళ్ళ మానసిక స్థితి బాగాలేదండి, ఎప్పుడు ఇంట్లోనే ఉండి ప్రార్థనలు చేస్తారు. అంటే ప్రార్థన చేసే వ్యక్తి మానసిక స్థితి బాగాలేదు అని చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళని ఎంతలా హిప్నటైజ్ చేసి ఉంటారు. ఈ మధ్య యంగ్స్టర్స్ కూడా, కుర్రాళ్ళు కూడా జీసస్ అనేటువంటి మాయలో పడిపోయి పూర్తిగా పేరెంట్స్ని వదిలేసి చర్చిలకు పరిమితం అవుతున్నారు. నేనే నా జీవితంలో ఎన్నో చూశాను. తల్లిదండ్రులను వదిలేసి, ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబాన్ని వదిలేసి ఒక చర్చికి అంకితం అయిపోయి చర్చిలో సేవ చేస్తామని చెప్పి అక్కడ పనులు చేసుకుంటూ, ఇలాంటి పరిస్థితిని మనం ఏమనాలి, ఏమని ఎక్స్ప్లెయిన్ చేయాలి? నువ్వు దేవుణ్ణి నమ్మడం తప్పు కాదు, కానీ నీ కుటుంబాన్ని వదిలేయడం తప్పు.
తల్లిదండ్రి తర్వాతే ఎవరైనా. మళ్ళీ అలాంటిది తల్లిదండ్రుని వదిలేస్తున్నామంటే ఏం చేస్తున్నాం మనం? సో ఇక్కడ ఆ ఘటన చూసిన తర్వాత మన జీవితంలో ఎదురైనటువంటి అనేక అనేక సంఘటనలు గుర్తొస్తూ ఉంటాయి. నేను ఎన్నో చూశాను ఇలాంటి పరిస్థితులు. మరి మీరు కూడా ఇట్లాంటివి ఏవైనా మీ జీవితంలో ఎదురై ఉంటే, తారసపడి ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.